Hi friends, welcome to Devansh Study Circle. General science general సైన్స్లో భాగంగా జీవశాస్త్రం, ఇందులో వ్యవస్థల గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. ఓకే, ఇదివరకే చాలా వ్యవస్థల గురించి మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియోస్ అన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో జనరల్ సైన్స్లో ఉండడం జరిగింది. ఓకే, ఇప్పుడు నాడీ వ్యవస్థ. నాడీ వ్యవస్థ నాడీ వ్యవస్థ గురించిన అధ్యయనాన్ని న్యూరాలజీ అంటారు. మెదడు నాడులకు సంబంధిత వ్యాధి నిపుణుడిని న్యూరాలజిస్ట్ అంటారు. నాడీ వ్యవస్థను స్థూలంగా మూడు రకాలుగా విభజించుకోవచ్చు. అవి ఒకటి కేంద్ర నాడీ వ్యవస్థ, రెండు పరదీయ నాడీ వ్యవస్థ, మూడు స్వయంచోదిత నాడీ వ్యవస్థ. ఒకటి కేంద్ర నాడీ వ్యవస్థ, రెండు పరదీయ నాడీ వ్యవస్థ, మూడు స్వయంచోదిత నాడీ వ్యవస్థ. మరి కేంద్ర నాడీ వ్యవస్థలు ఏమేమి ఉంటాయంటే ఏ ఏ మెదడు, తర్వాత మనకు బి వెన్నుపాము, ఇవి కేంద్ర నాడీ వ్యవస్థలు ఉంటాయి. తర్వాత పరదీయ నాడీ వ్యవస్థలో మనకు ఉండాలి ఏముంటాయంటే కపాల నాడులు, అంటే నాడులు రకాలు కపాల నాడులు. తర్వాత స్వయంచోదిత నాడీ వ్యవస్థలో మనకు ఏముంటాయంటే స్వయంచోదిత నాడీ వ్యవస్థలో సానుభూత నాడీ వ్యవస్థ, అలాగే సానుభూత పరనాడి వ్యవస్థ. ఇలా ఈ భాగాలు మనకు ఉండడం జరిగింది. వీటిని క్షుణ్ణంగా మనకు అంటే నెక్స్ట్ వీడియోలో ఒక్కో వ్యవస్థ గురించి, అంటే ఈ నాడీ వ్యవస్థకు సంబంధించి మూడు భాగాలు ఉండడం జరిగింది కదా. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క భాగం గురించి పూర్తి సమాచారాన్ని లైన్ టు లైన్ మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.